Two weeks back నేను అమ్ము గురించి ఒక వీడియోని షేర్ చేసినప్పుడు నాకు కొన్ని కామెంట్స్ వచ్చాయి. అక్క, పప్పీ చాలా బాగుంది, బ్రీడ్ ఏంటి, ఎక్కడ కొన్నారు, మేలా ఫిమేలా, అలాగే కాస్ట్ ఎంత, ఇలాంటి పప్పీస్ ఇంకా ఉన్నాయా అని అడిగారు. వాళ్ళకి రిప్లై అయితే ఇచ్చాను, కానీ ఇంకొంతమందికి డౌట్స్ ఉంటాయి కదండి, అందుకే అమ్ము గురించి డీటెయిల్స్ ని షేర్ చేస్తున్నాను. అమ్ముని మాకు ఫ్యామిలీ ఫ్రెండ్ ఒకరు జానుకి న్యూ ఇయర్ గిఫ్ట్ గా ఇచ్చారండి. ఇది ఫిమేల్ డాగ్, అలాగే బ్రీడ్ వచ్చి పమేరియన్. పప్పీస్ అయితే అవైలబుల్ లో లేవండి. ఇంకొకరైతే పప్పీ చాలా క్యూట్ గా ఉందక్క, నాకు ఇలాంటి పప్పీనే కావాలి అంటున్నారు. ఇది చూడడానికి క్యూట్ గానే ఉంటుంది కానీ చేసేవన్నీ కన్నింగ్ పనులేనండి.
ఇది
ఇది తెచ్చుకున్న దగ్గర నుంచి మాకైతే జాగారం తప్పడం లేదు. వీక్లీ ట్వైస్ ఇల్లు క్లీన్ చేసేదాన్ని. ఇది తెచ్చుకున్న దగ్గర నుంచి రోజు ఇల్లు తుడవాల్సి వస్తుంది. బయట తిప్పినంత సేపు కామ్ గా ఉంటుంది. ఇంట్లోకి రాగానే ఒకటి రెండు పనులు కానిచ్చేస్తుంది. వద్దన్న పని చేయడంలో ముందుంటుంది. చాలా హైపర్ యాక్టివ్ గా ఉంటుంది. వీడియో తీసేటప్పుడు అంతగా అనిపించలేదు, కానీ ఎడిటింగ్ చేసేటప్పుడు మాత్రం నాకెందుకో ఇక్కడ రెండు కుక్క పిల్లలు కనిపిస్తున్నాయి. ఒక కుక్క పిల్ల మరొక కుక్క పిల్లతో ఆడటం మా ఇంట్లోనే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.